Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో మనం వచ్చేసాం సాటర్డేలోకి. సాటర్డే వచ్చేసిందంటే మన ఛానల్లో స్పెషల్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Saturday and Sunday weekends the best videos మన ఛానల్ నుంచి మీరైతే వాచ్ చేయొచ్చు అనమాట. అండ్ మీ అంచనాలకు ఏ మాత్రం తగ్గకుండా the best videos అయితే నేను ఇచ్చేస్తానండి. ఈ 2 డేస్ మాత్రం అస్సలు అప్డేట్స్ మిస్ అవ్వకండి. ఫస్ట్ వీడియో ప్లస్ సైజెస్లో న్యూ పార్టీ వేర్ డిజైన్స్ అండి. అండ్ ఇంత మంచి కలెక్షన్ మనకు అందించిన వారు వచ్చేసరికి సంతోష్ రెడీమేడ్స్ అండ్ షాప్ నెంబర్ 29 వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. అయితే సిస్టర్ వైష్ణవి కాంప్లెక్స్ను ఒకసారి మాకు అవుట్పుట్ చూపించండి అంటున్నారు. సో మీకు కాంప్లెక్స్ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు రెండు రూట్లు కనబడుతున్నాయి లోపలికి వెళ్ళడానికి. అది పక్కనే మనకి సిమ్స్ కాలేజ్ అండి. ఎదురుగా ఉన్నది వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్ అండి. బెస్ట్ ప్రైజ్కి అపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజీ పక్కనే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. మనం లోపలికి వచ్చేసాం. ఏ బ్లాక్లో నుంచి రెండు లైన్లు ఉంటాయి, ఏ అండ్ బి అని. ఏ బ్లాక్లో నుంచి మీరు లోపలికి రావాలి. ఏ బ్లాక్లో నుంచి మీరు లోపలికి వస్తే షాప్ నెంబర్ 29 అండి, Santosh readymades. Number of collection అయితే వీరి దగ్గర ఎప్పటికప్పుడు, ఈ రోజు చూసినవి రేపు ఉండవు, రేపు చూసినవి మరుసటి రోజుకు ఉండవు. కానీ మనకి కొత్త డిజైన్స్తో షాప్ అయితే ఎప్పుడు ఫుల్గానే ఉంటుందండి. టాప్స్, లెగ్గిన్లు, పార్టీ వేరు, అలానే మనకి నైరా, అలానే మనకి ఆలియా, అలానే మనకి ప్లాజో, అలానే మనకి షరారా సెట్స్, అలానే మనకి 2 పీస్ సెట్స్, అలానే మనకి 3 పీస్ సెట్స్, అలానే మనకి వచ్చేసరికి విడిగా దుపట్టాలు, అలానే మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్.
చూడు విజయ మేడం.
ఇలా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయండి. సో ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. వెరీ డార్క్ పర్పుల్. అసలు పర్పుల్ అసలు హల్చల్. నాకు తెలిసి ప్రతి ఇయరు ఒక కలరు మనకి హైలైట్ అవుతుంది. లాస్ట్ ఇయర్ వైన్ బాగా హైలైట్ అయింది, కానీ ఇంత హైలైట్ అవ్వలేదు. కానీ ఈసారి మాత్రం పర్పుల్ అసలు మామూలుగా కాదండి. స్టార్టింగ్ నుంచే అసలు అదిరిపోతుంది. ఇయర్ స్టార్టింగ్ నుంచి పర్పుల్లో చూడండి, 3 to 6XL. అసలు మనకి M to XXLలో ఈ design light colours, baby pink, మనకు వచ్చరికి లెమన్ ఎల్లో, స్కై బ్లూ అలాంటి కలర్స్ మీద వచ్చింది. అసలు డార్క్ మీద రాలేదు. డార్క్లో కూడా మనకి రాణి పింక్ మాత్రమే. 3 to 6XL మాత్రం డార్క్ పర్పుల్లో సూపర్ డిజైను అండ్ 850 రూపీస్ పడుతుంది. ప్యూర్ జార్జెట్ ఫుల్ వర్క్ ఉంటుంది. సో అసలు ఈ రోజు వీడియోలో ఇంకో స్పెషల్ ఉందండి. ఇప్పుడు ఒక డిజైన్ చూస్తాం కదా, ఇంకో డిజైన్కి ఆ డిజైన్కి కంపారబుల్ ఉండదు. లాంగ్ ఫ్రాక్ చూసేలోపు నైరాస్ వచ్చేస్తాయి, నైరా చూసేలోపు 2 పీస్ సెట్స్ వచ్చేస్తాయి అనమాట. ఇది వచ్చరికి మనకి ఆలియా డిజైన్ చూసారు కదా, మంచి క్రీమ్ మీద మనకి వడ్రాణం షేపు, నెక్ షేపు, మనకంతా ఫుల్ వర్క్ వచ్చి కాంట్రాస్ట్లో మనకి ప్యాచ్ వర్క్ వచ్చి డిజైన్ మీద అంతా మనకి హెవీ ఫాయిల్ ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ అండి. With 3/4 hands and 3 to 6XL, 3XL, 4XL, 5XL, 6XL, 850 rupees పడుతుంది. అండ్ మీరు multi colour legging, multi colour dupatta ఏది యూస్ చేసినా మీకు వచ్చరికి కలర్ ఆప్షన్ అయితే ఎక్కువ ఉందన్నమాట. సింగిల్ కూడా తీసుకోవచ్చండి. మీరు గమనించారో లేదో M to XXL అని నేను చెప్పట్లేదు, అంటే medium large XL XXL చెప్పట్లేదు. 3XL, 4XL, 5XL, 6XL చెప్తున్నాను.
సో ప్లస్ సైజెస్లో డిజైన్స్ అనమాట. సో ఇప్పుడు రెండో చూసిన డిజైన్ మనకి అంటే రేయాన్ మెటీరియల్. ఇది కూడా మనకి రేయాన్ మెటీరియల్ చాలా స్పెషల్ ఉంటుందండి. మంచి మనకు వచ్చేసరికి అంటే పింకిష్ రెడ్ అనమాట. పింకిష్ రెడ్ అంతా కూడా మనకి డిజైనర్ ప్యాటర్ను. మనకి ఈ డిజైన్లో ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. అండ్ సారీ మొత్తం మీరు డిజైన్ గమనించారు కదా, అంతా కూడా సూపర్ డిజైను. అండ్ మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చింది. And 3XL to 6XL, 3XL, 4XL, 5XL, 6XL, magenta pink with మనకి వచ్చేసరికి దుపట్టా కూడా లైన్స్. అండ్ దుపట్టా కూడా చూసి ఎంత పెద్దదో. మనకి వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. అలానే మళ్ళీ మనకి వెస్ట్ పార్ట్ వరకు అంటే నెక్ దగ్గర నుంచి వెస్ట్ పార్ట్ వరకు మళ్ళీ మనకి మిర్రర్ వర్క్ అండ్ మనకి బాల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. అరిఫా అన్నీ కూడా మనకి మంచి మంచి బ్రాండెడ్స్ అండి. చాలా అంటే ఎలా చెప్పాలంటే మంచి బ్రాండెడ్స్లో మీకైతే మంచి డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. అసలు ఈ డిజైన్ అయితే నాకు భలే నచ్చింది. M to XXL వస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే అసలు మంచి మెహందీ, మంచి ఆకు గ్రీన్ కాంబినేషను విత్ మనకి వచ్చేసరికి మంచి నావీ బ్లూ కలరు, అలానే peach colour, grey colour, skin colour combination అనమాట. లైన్స్ లాగా మనకి వచ్చేసరికి ఫాయిల్ మిర్రరు అండ్ మధ్యలో కూడా మీకు ఫ్యాబ్రిక్ కూడా టూ డిఫరెంట్గా ఉంది. నెక్ డిజైన్ మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. డిజిటల్ బోర్డర్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఏంటంటే అంటే మనకి ఫాయిల్ అయితే వస్తుంది. కిందంతా కూడా మనకి ఫ్లేర్ ఎక్కువైతే ఉంటుంది. 3/4 హ్యాండ్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. 3XL to 6XL. And మనకి ఈ అండ్ ఇందాక నేను చూపిస్తానని చెప్పాను కదండి, మనకి ఫాయిల్ చుట్టూతా మీరు గమనిస్తే మధ్య మధ్యలో కూడా సెల్ఫ్ ఫ్యాబ్రిక్తో మనకి ఫ్రిల్స్ లాగా వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ మాత్రం అసలు అట్రాక్టబుల్గా ఉంది. దగ్గర నుంచి చూస్తే మాత్రం new colour combination, new design super అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చండి విత్ మనకి వచ్చేసరికి ఆలియా నెక్ అనమాట. చూసారు కదా. అండ్ మనకి వచ్చేసరికి వీ నెక్, అలానే వెస్ట్ పార్ట్ దగ్గర మనకి డిజైను, అలానే మనకి వచ్చేసరికి చాకో sequence work and back side threading, 3/4 hands అన్నీ సూపర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్లీ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి 3XL, 4XL, 5XL, 6XL. మనకి కిందంతా కూడా మళ్ళీ బార్డర్ ప్యాటర్న్ అనేది ఆల్మోస్ట్ మనకి 8 ఇంచెస్ వరకు అంటే కొంచెం కాంట్రాస్ట్గా మెటీరియల్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనకి డిజైన్ చేశారు. ఇది ఓన్లీ ఆలియా ఫ్రాకేనండి. అది కూడా 3 to 6XL. ఇవేవి కూడా మీకు medium, large, XL, XXL వరకు నేను చెప్పట్లేదు. అన్నీ కూడా 3XL, 4XL, 5XL, 6XL వరకు మీకు చెప్తున్నా, గమనించండి. కేవలం కేవలం 850 రూపాయలు మాత్రమే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూసేద్దాము. బ్లాక్ స్పెషల్ అనమాట. అండ్ బ్లాక్ స్పెషల్లో కూడా సంథింగ్ అయితే ఉంది డిజైను. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి 3XL నుంచి మనకి 6XL వరకు 999 పడుతుంది. ఇంకా హెవీ డిజైన్ అండి. అండ్ మనకి నెక్ డిజైన్ చూడండి. అండ్ బార్డర్ అంతా కూడా కట్ వర్క్ విత్ మనకి ఆ కట్ వర్క్లో మళ్ళీ మనకి లోపల లైనింగు అండ్ కట్ వర్క్ అంతా కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్తో సూపర్గా ఇచ్చేసారు.
రియల్లీ నైస్ అండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి 3/4 హ్యాండ్స్. అలానే మనకి నెక్స్ట్ ఇంకా ఏమైనా స్పెషల్స్ వచ్చినాయో నేను చూపిస్తాను. బాటమ్, దుపట్టా రెండే అవైలబిలిటీలో ఉన్నాయి. రియల్లీ నైస్ అండి. బ్లాక్ లవర్స్కి ఈ 3 పీస్ సెట్ మాత్రం కావాలంటే అస్సలు మిస్ అవ్వద్దండి. అది కూడా మనకి వచ్చరికి 3XL నుంచి 6XL అవైలబిలిటీలో ఉంది. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్కేనండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. జస్ట్ 999 రూపీస్ పడుతుంది. రియల్లీ చాలా అంటే చాలా బాగుందండి design. And next one more black design అవైలబిలిటీలో ఉంది. అది కూడా షేర్ చేసేస్తా, ఒక్క లుక్ అయితే వేసేయండి.
అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ జార్జెట్, హెవీ మనకి జార్జెట్ అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా మనకి digital wear and 3/4 hands అయితే ఉంటాయన్నమాట. అండ్ దీనికి వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కూడా మీరు గమనించుకోవచ్చు, 3 to 6XL అయితే వస్తుంది. అండ్ సైజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. దుపట్టా ఆల్సో ఉంటుందన్నమాట. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. 3XL, 4XL, 5XL and 6XL and 4 sizes కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. 4 సైజ్ కూడా మీరు గమనించుకోవచ్చు. Heavy georgette pattern, digital wear, only black colour అండి. ఓన్లీ సింగిల్ బ్లాక్ కలర్ అనమాట. ఆల్రెడీ ఫస్ట్ బ్లాక్ అయితే చూసారు కదా, ఇది మరొక బ్లాక్. అండ్ నెక్స్ట్ మరొక కలెక్షన్లోకి అయితే వెళ్దాము. And this is the last collection అండి. అండ్ మనకి వై షేప్తో నెక్ అయితే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. అది కూడా మనకి ఆరిఫా బ్రాండెడ్. మొత్తం కూడా మనకి స్టోన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ రియల్ మిర్రర్ అండి. మనకి హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్. మీకు హ్యాండ్స్ దగ్గర కావచ్చు, చెస్ట్ దగ్గర కావచ్చు, మొత్తం కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. 3 to 6XL sizes అనమాట. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. The beautiful collection today Saturday collection. And 3 to 6XL plus size అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా తీసుకోవచ్చు. 3 piece set and pant dupatta గమనించండి. ప్యాంట్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో దుపట్టా ఇచ్చారు. అండ్ సైజెస్ వారీగా మీరు పీసెస్ కూడా గమనించవచ్చు. 3 to 6XL size 999 rupees. So beautiful collection అయితే వాచ్ చేశారండి. అందరికీ ముందుగా హ్యాపీ అడ్వాన్స్ సాటర్డే అనమాట. అండ్ కలెక్షన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మీకు.